నీ జీవితంలో నువ్వు కష్టపడ్డం మానేశావా? లేదంటే నువ్వు అలసిపోయావా? అయితే ఒక నిజం చెప్తాను. కష్టపడే వాళ్ళందరూ ధనవంతులు కావడం లేదు. తెలివిగా ఆలోచించేవాళ్లే డబ్బుని రెట్టింపు చేస్తున్నారు. నువ్వు సంపాదిస్తున్న డబ్బు నిన్ను ముందుకు తీసుకెళ్తోందా? లేదా నువ్వు పనిచేస్తున్న డబ్బు మాత్రం అదే స్థాయిలో నిలిచిపోతోందా? ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నీకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. డబ్బు పెరగడానికి అదృష్టం కాదు, సూత్రాలు కావాలి. ఈరోజు నేను చెప్పబోయేది వన్ ట్రిక్ కాదు, వన్ స్కీమ్ కాదు, వన్ షార్ట్ కట్ కాదు. ఇవి డబ్బుని రెట్టింపు చేసే ఐదు శాశ్వత సూత్రాలు. ఇవి అర్థమైతే నీ ఆదాయం మాత్రమే కాదు, నీ ఆలోచన విధానం కూడా మారిపోతుంది. చివరి సూత్రం మిస్ అయితే ఈ వీడియో మొత్తం వృధా. ఫౌండేషన్. డబ్బు పెరగాలంటే ముందు ఏమీ మారాలి? డబ్బు బయట కాదు, మొదట మనిషి లోపల పెరుగుతుంది. చాలామంది అనుకుంటారు, డబ్బు ఎక్కువ వస్తే నా జీవితం మారుతుంది. కానీ నిజమేమిటంటే నీ ఆలోచన మారితేనే డబ్బు వస్తుంది. ఒక ప్రశ్న వేసుకో. నువ్వు సంపాదించిన డబ్బుని నువ్వు నియంత్రిస్తున్నావా? లేదంటే డబ్బే నిన్ను నియంత్రిస్తున్నదా? డబ్బు అంటే కేవలం నోట్లు కాదు. డబ్బు అంటే నిర్ణయాలు, అలవాట్లు, ధైర్యం, విజన్. ఇప్పుడు మనం అసలు విషయానికి వెళదాం. సూత్రం ఒకటి: డబ్బుని సంపాదించకు, డబ్బుని పనిచేయించు. ఇది వినడానికి సింపుల్గా ఉంటుంది. కానీ ప్రపంచంలో ఎక్కువ మంది ఇక్కడే ఫెయిల్ అవుతారు. ఎక్కువ మంది చేసే తప్పు: డబ్బు సంపాదించడానికి జీవితాన్ని ఖర్చు చేస్తారు. జీవితం వచ్చిందే వచ్చి వెళ్ళిపోతుంది. ధనవంతులు చేసే పని: డబ్బుని ఒక పనివాడిలా ఉపయోగిస్తారు. ఒక చిన్న ఉదాహరణ. నీ దగ్గర పదివేలుందనుకో. అది నీ బ్యాంకులో పడిపోయి నిద్రపోతే అది చచ్చిన డబ్బు. అదే డబ్బు నీకు ఇంకొక ఆదాయం తెచ్చే పనిలో పెడితే అది జీవించే డబ్బు. ధనవంతులు అడిగే ప్రశ్న: ఈ డబ్బు నా కోసం ఇంకో డబ్బుని ఎలా పుట్టించగలదు? మధ్యతరగతి అడిగే ప్రశ్న: ఈ డబ్బుతో ఏమి కొనగలను? ఇదే తేడా. Practical shift. ప్రతి ఆదాయం నుంచి కొంత భాగం ఖర్చు కోసం కాదు, పెరుగుదల కోసం. నువ్వు సంపాదించిన ప్రతి రూపాయి నీకు మళ్లీ పనిచేయాలి. లేకపోతే నువ్వే జీవితాంతం పనిచేయాలి. సూత్రం రెండు: ఆదాయం కాదు, ఆదాయ మార్గాలు పెంచు. చాలామంది ఒకే ఒక ఆదాయంపై ఆధారపడతారు. ఒక జాబ్, ఒక బిజినెస్, ఒక స్కిల్. ఇది చాలా ప్రమాదకరం. ఎందుకంటే నీ ఆదాయం ఒకే తాడుపై వేలాడుతూ ఉంటుంది. నిజం: ధనవంతులకు ఒక ఆదాయం ఉండదు. వారికి ఆదాయ వ్యవస్థ ఉంటుంది. ఒకటి పడిపోయినా మరోది నిలబడుకుంది. ఉదాహరణ: job income, skill based income, investment income, digital income, passive income. నీకు ఇవన్నీ ఒకేసారి అవసరం లేదు. కానీ రెండో ఆదాయ మార్గం తప్పనిసరి.
Mind set shift. నేను పని చేయకపోయినా డబ్బు రావాలి. ఈ ఆలోచన వచ్చిన రోజు నువ్వు రేస్లోకి ఎంటర్ అయినట్టే. సూత్రం మూడు. ఖర్చు తగ్గించకు, మూర్ఖపు ఖర్చును ఆపు. చాలామంది అనుకుంటారు ఖర్చు తగ్గించాలి. కాదు, ఖర్చు తగ్గించాల్సిన అవసరం లేదు. అర్థం లేని ఖర్చు ఆపాలి. రెండు రకాల ఖర్చులు: నీ స్థాయిని పెంచే ఖర్చు, నీ స్థాయిని తగ్గించే ఖర్చు. ధనవంతులు చేసే పని ఎదగడానికి ఖర్చు చేస్తారు, చూపించడానికి కాదు. మధ్యతరగతి చేసే పని చూపించడానికి ఖర్చు, ఎదగడానికి కాదు. ఒక ప్రశ్న: ఈ ఖర్చు నాకు రేపు డబ్బు తెస్తుందా, లేక కేవలం ఇంప్రెషన్ కోసమా? ఈ ప్రశ్న ప్రతి ఖర్చు ముందు వేసుకుంటే నీ డబ్బు ఆటోమేటిక్గా రెట్టింపవడం మొదలవుతుంది. సూత్రం నాలుగు. డబ్బు నియమాలు నేర్చుకో, భావోద్వేగాలతో కాదు. డబ్బు భావోద్వేగాలను అర్థం చేసుకోదు. అది నియమాల మీద నడుస్తుంది. భయం, లోభం, అసహనం ఇవన్నీ డబ్బుని పారద్రోలే శత్రువులు. ధనవంతులు చేసే పని లాజిక్తో నిర్ణయాలు, సంఖ్యలతో ఆలోచన, మనీ డిసిప్లిన్, స్పష్టమైన ప్లాన్, దీర్ఘకాల దృష్టి, సహనం. త్వరగా డబ్బు కావాలనుకున్నవాడు త్వరగా డబ్బు కోల్పోతాడు. సూత్రం ఐదు, మోస్ట్ పవర్ఫుల్. నువ్వే నీ పెద్ద ఆస్తి. ఇది చివరి సూత్రం. కానీ ఇది అర్థం కాకపోతే మిగతావన్నీ వృధా. నీకు ఉన్న ఆలోచనా శక్తి, నేర్చుకునే సామర్థ్యం, నిర్ణయ ధైర్యం ఇవే అసలు సంపద. డబ్బు పోయినా నీ ఆలోచన ఉంటే మళ్ళీ వస్తుంది. కానీ ఆలోచన పోతే డబ్బున్న ప్రయోజనం లేదు. ఈ ఐదు సూత్రాలు ఒక రోజులో నీ జీవితాన్ని మార్చవు. కానీ నీ జీవిత దిశను మాత్రం ఈ రోజే మార్చేస్తాయి. నువ్వు కష్టపడే మనిషిగా మిగిలాలా, లేక డబ్బుని పని చేయించే మనిషిగా మారాలా? నిర్ణయం నీది. ఈ సూత్రాలు నిజ జీవితంలో ఎలా పనిచేస్తాయో, ఎక్కడ మనిషి తప్పు చేస్తున్నాడో, డబ్బు ఎందుకు పెరగట్లేదో క్లియర్గా విడమర్చి చెప్తాను. వార్నింగ్, ఇక్కడ చెప్పే ఒక్క పాయింట్ కూడా మిస్ అయితే నీ మనీ జర్నీ సగంలోనే ఆగిపోతుంది. ఎందుకు చాలామంది కష్టపడినా డబ్బు పెరగదు? ఇది చాలా కీలకమైన ప్రశ్న. రోజుకి పది పన్నెండు గంటలు పనిచేస్తారు, నిజాయితీగా సంపాదిస్తారు, అయినా జీవితాంతం అదే స్థాయి. ఎందుకు? కారణం ఒకటే, వాళ్ళు టైంని డబ్బుకే అమ్ముతున్నారు. జాబ్ లేదా చిన్న బిజినెస్లో నీ ఆదాయం ఇలా ఉంటుంది: Time into effort equal to income. నీ టైంకి ఒక లిమిట్ ఉంది, నీ శక్తికి ఒక లిమిట్ ఉంది. అంటే నీ ఆదాయానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది.
ధనవంతుల formula systems into assets equals to income. ఇక్కడ నువ్వు పని చేయకపోయినా సిస్టమ్ పనిచేస్తుంది. ఇదే మొదటి మైండ్ సెట్ షిఫ్ట్.
డబ్బు రెట్టింపు అవ్వాలంటే ముందుగా ఒక బేస్ కావాలి. చాలామంది నేరుగా ఇన్వెస్ట్మెంట్, బిజినెస్, షేర్ మార్కెట్ వైపు వెళ్తారు. కానీ బేస్ లేకుండా ఎత్తైన బిల్డింగ్ కట్టలేం. మనీ బేస్ అంటే ఏమిటి? నీకు నెలకు ఎంత వస్తుందో స్పష్టత, ఎంత ఖర్చవుతుందో నియంత్రణ, కనీసం ఆరు నెలల సేఫ్టీ బఫర్, నిర్ణయాలు తీసుకునే ధైర్యం. ఇవి లేకుండా ఏ స్కీమ్ అయినా, ఏ ఐడియా అయినా డేంజర్. డబ్బు రెట్టింపు అవ్వడాన్ని అడ్డుకునే ఐదు పెద్ద శత్రువులు. ఇవి బయట కాదు, నీలోనే ఉంటాయి. ఒకటి, భయం. పోతే ఏమవుతుంది? ఈ భయం వల్లే చాలామంది జీవితాంతం సేఫ్ జోన్లోనే మిగులుతారు. రెండు, ఆలస్యం. రేపు చూద్దాం. డబ్బు ప్రపంచంలో రేపు అనే పదం చాలా ఖరీదైనది. మూడు, చూపించాలనే కోరిక. వాళ్ళేమనుకుంటారు? ఇదే మధ్యతరగతిని ఎప్పటికీ మధ్యతరగతిగానే ఉంచుతుంది. నాలుగు, వెంటనే ఫలితం కావాలి. ఈ నెలలోనే డబ్బులు కావాలి. త్వరగా డబ్బు కావాలనుకున్నవాడు త్వరగా నష్టపోతాడు. ఐదు, నేర్చుకోవడాన్ని ఆపేయడం. నాకు అన్నీ తెలుసు. ఇది డబ్బు పెరుగుదలకి చివరి తలుపు మూసే ఆలోచన. డబ్బు రెట్టింపు చేసే నిజమైన ప్రక్రియ స్టెప్ బై స్టెప్. ఇది మంత్రం కాదు, ఇది ప్రాసెస్. స్టెప్ వన్, నీ క్యాష్ ఫ్లోని గెలుచుకో. ప్రతి రూపాయి ఎక్కడికి వెళుతుందో తెలుసుకో. డబ్బు మీద అవగాహన లేకపోతే డబ్బు మీద అధికారం ఉండదు. స్టెప్ టూ, ఒక స్కిల్ని మనీ మెషీన్గా మార్చు. నీ దగ్గర జాబ్ స్కిల్, టాలెంట్, అనుభవం ఏదైనా ఉంటుంది. దాన్ని ఇలా అడుగు: ఇది నాకు అదనంగా డబ్బు తెస్తుందా? ఒక స్కిల్ రెండు చోట్ల డబ్బు తెస్తే నీ ఆదాయం ఆటోమేటిక్గా పెరుగుతుంది. స్టెప్ త్రీ, మొదటి ఆస్తి కొనాలి. ఫిజికల్ కాదు, ఫైనాన్షియల్. ఇల్లు కాదు, కారు కాదు. మొదటి ఆస్తి అంటే నీకు క్యాష్ ఫ్లో ఇచ్చేది. చిన్నదైనా సరే, కానీ నీకోసం పనిచేయాలి. డబ్బు రెట్టింపవ్వడం లోపలే మొదలవుతుంది. ఇది చాలా డీప్ పాయింట్. నువ్వు లోపల ఏమనుకుంటున్నావో బయట అదే జరుగుతుంది. డబ్బు చెడు, డబ్బు ఉన్నవాళ్లు మోసగాళ్ళు, నాకు అంత అవసరం లేదు. ఈ మాటలు నీ జీవితంలో డబ్బును దూరం చేస్తాయి. కొత్త ప్రోగ్రామింగ్. డబ్బు ఒక సాధనం, డబ్బు బాధ్యత, డబ్బు అవకాశాలు. ఈ మూడు ఒప్పుకుంటే నీ మనసు డబ్బుని అడ్డుకోదు. ఇప్పటివరకు మనం డబ్బు పెరగడాన్ని అడ్డుకునే అడ్డంకులను చూశాం. కానీ అసలు డబ్బు రెట్టింపు అయ్యే సిస్టమ్, ధనవంతులు ఉపయోగించే సైలెంట్ రూల్స్, డబ్బు నీ వైపు రావాలంటే చేయాల్సిన మానసిక మార్పులు, ఇవన్నీ ఇంకా చెప్పలేదు. ఇప్పుడు నిజమైన డబ్బు ఆట మొదలవుతుంది. ఇది అర్థమైతే నీ ఆదాయం కాదు, నీ భవిష్యత్తే మారిపోతుంది. మీరు చెయ్యాల్సింది, కామెంట్లో ఒక మాట రాయండి: "నేను డబ్బుని నియంత్రించాలి." ఇలా రాయడం నీ మెదడుకు ఒక కమిట్మెంట్. ఇప్పుడు చెబుతాను, డబ్బు నిజంగా ఎలా పెరుగుతుంది, ధనవంతులు ఎలాంటి సిస్టమ్ ఉపయోగిస్తారో, నువ్వు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి. ఇది అర్థమైతే నీ ఆలోచన ఇక పాతదిగా ఉండదు. ధనవంతులు డబ్బుని ఎలా చూస్తారు? మధ్యతరగతి ఇలా చూస్తుంది: నాకు ఎంత డబ్బుంది? ధనవంతులు ఇలా చూస్తారు: నా డబ్బు ఎంత వేగంగా పెరుగుతోంది? అమౌంట్ కాదు, వెలాసిటీ ముఖ్యం. డబ్బు నిలిచిపోతే అది నెమ్మదిగా చచ్చిపోతుంది. గోల్డెన్ రూల్: డబ్బు కదలాలి, లేకపోతే తగ్గుతుంది. మనీ ఫ్లో సిస్టమ్ చాలా కీలకం. నీ దగ్గర డబ్బు వస్తోంది, కానీ అది ఎలా బయటికి వెళుతోందో నీకు స్పష్టత ఉందా? సాధారణ మనిషి ఫ్లో: ఇన్కమ్, ఎక్స్పెన్సెస్, జీరో. ధనవంతుల ఫ్లో: ఇన్కమ్, అసెట్స్, ఎక్స్పెన్సెస్. ముందు ఆస్తులు, తరువాత ఖర్చులు. ఇది చిన్న మార్పులా అనిపిస్తుంది, కానీ జీవితం మొత్తం మారిపోతుంది. ఆస్తి అంటే ఏమిటి? చాలామందికి ఇదే గందరగోళం. చాలామంది అనుకుంటారు, ఇల్లు, కారు, బంగారం ఇవన్నీ ఆస్తులనుకుంటారు. కానీ నిజంగా ఆస్తి అంటే నీ జేబులోకి డబ్బు వేసేది. నీ జేబు నుంచి డబ్బు తీసేది ఆస్తి కాదు, భారం. నిజమైన ఆస్తుల ఉదాహరణలు: క్యాష్ ఫ్లో ఇచ్చే బిజినెస్, ఆదాయం తెచ్చే స్కిల్, డిజిటల్ ప్రోడక్ట్, రాయల్టీ ఆదాయం, ఆటోమేటెడ్ సిస్టమ్. డబ్బు రెట్టింపు అవడంలో అసలు ఆట లీవరేజ్. ఇది చాలా ముఖ్యమైన కాన్సెప్ట్. నువ్వు ఒక్కరే పనిచేస్తే నీ ఆదాయం నెమ్మదిగా పెరుగుతుంది. కానీ లీవరేజ్ వాడితే నీ శక్తి పది రెట్లు పెరుగుతుంది. నాలుగు రకాల లీవరేజ్. ఒకటి, టైం లీవరేజ్. నీ టైం లేకుండానే పని జరిగేలా సిస్టమ్. రెండు, స్కిల్ లీవరేజ్. ఒక స్కిల్, రకరకాల ఆదాయ మార్గాలు. మూడు, ఇతరుల శక్తి ఉపయోగించుకోవడం. నాలుగు, technology leverage, digital platforms, automation. ధనవంతులు ఇవన్నీ కలిపి వాడతారు. మధ్యతరగతి మైండ్ సెట్ వర్సెస్ ధనవంతుల మైండ్ సెట్. మధ్యతరగతి: ఇది సేఫా? ధనవంతులు: రిస్క్ ఎలా తగ్గించాలి? రిస్క్ తప్పించరు, రిస్కుని నియంత్రిస్తాను. ఇదే తేడా. డబ్బు నీ దగ్గర ఎందుకు ఉండదు? ఎందుకంటే నువ్వు దాన్ని గౌరవించట్లేదు. డబ్బు ప్లానింగ్ కావాలి, ఓర్పు కావాలి, స్పష్టత కావాలి. డబ్బుని చిన్నగా చూస్తే అది నీ దగ్గర చిన్నగానే ఉంటుంది. మొదటి నిజమైన మార్పు ఎప్పుడు మొదలవుతుంది? నువ్వు ఈ మూడు పనులు చేసిన రోజు. ఒకటి, నేను ఇంకా నేర్చుకోవాలి అని అనుకున్న రోజు. రెండు, నేను నా ఆదాయాన్ని పెంచాలని నిర్ణయించుకున్న రోజు. మూడు, నేను బాధ్యత తీసుకుంటాను అని ఒప్పుకున్న రోజు.
ఆ రోజు నుంచే నీ డబ్బు ప్రయాణం మొదలవుతుంది. ఇప్పటి వరకు నువ్వు తెలుసుకున్నది డబ్బు ఎలా కదలాలో, ఆస్తులు ఎలా పనిచేస్తాయో, లీవరేజ్ ఎంత పవర్ఫుల్ అనేది. కానీ ఎలాంటి ఆస్తి ఎప్పుడు కొనాలి, ఎప్పుడు రిస్క్ తీసుకోవాలి, ఎప్పుడు ఆగాలి, ఇవన్నీ తెలియకపోతే డబ్బు తప్పుదారిలో వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను చెబుతాను డబ్బు రెట్టింపు అయ్యే ఖచ్చితమైన టైమింగ్ సూత్రాలు. ఇది మిస్ అయితే నీ ప్రయాణం సగంలోనే ఆగిపోతుంది. ఈ ప్రశ్నకి నిజంగా సమాధానం రాయి. నా మొదటి ఆస్తి ఏది? ఇది కామెంట్లో రాయడం నీ మెదడుకు ఒక సీడ్ వేస్తుంది. డబ్బు రెట్టింపు అయ్యే అసలు రహస్యం టైమింగ్. చాలామంది అడుగుతారు, ఇప్పుడు ఇన్వెస్ట్ చెయ్యాలా లేక ఆగాలా? ఈ ప్రశ్న తప్పు. సరైన ప్రశ్న, నా స్థాయి ఏమిటి? డబ్బు టైమింగ్కి మూడు దశలుంటాయి. Stage one, survival stage. ఈ స్టేజ్లో నీ లక్ష్యం డబ్బు పెంచడం కాదు, డబ్బు నిలుపుకోవడం. ఇక్కడ అప్పులు తగ్గించాలి, ఎమర్జెన్సీ ఫండ్, ఆదాయం స్థిరంగా ఉండాలి. ఈ స్టేజిలో రిస్క్ తీసుకుంటే డబ్బు రెట్టింపు కాదు, రెట్టింపు నష్టం. Stage two, stability stage. ఇక్కడ ఆదాయం స్థిరంగా ఉంది, ఖర్చులు కంట్రోల్లో ఉన్నాయి, కొంత సేవింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు చిన్న రిస్కు, నేర్చుకుంటూ ఇన్వెస్ట్. ఇక్కడే చాలామంది ఓవర్ కాన్ఫిడెంట్ అవుతారు. Stage three, growth stage. ఇక్కడ క్యాష్ ఫ్లో ఉంది, ఆస్తులు పనిచేస్తున్నాయి, తప్పులు భరించే శక్తి ఉంది. ఇప్పుడే పెద్ద నిర్ణయాలు, పెద్ద లీవరేజ్. ధనవంతులు ఈ స్టేజ్లోనే డబ్బుని రెట్టింపు చేస్తారు. డిసిప్లిన్ లేకుండా డబ్బు పెరగదు. డబ్బు తెలివిని కాదు, క్రమశిక్షణను గౌరవిస్తుంది. చాలామంది ప్లాన్ చేస్తారు, కానీ అమలు చెయ్యరు. నిజమైన డిసిప్లిన్ అంటే ప్రతి నెలా ముందుగా సేవింగ్, భావోద్వేగాలకి కాదు, నంబర్లకి నిర్ణయం, చిన్న లాభంతో సంతోషించడం, నష్టంలో ప్యానిక్ అవ్వకుండా ఉండడం. డిసిప్లిన్ లేని తెలివి డబ్బును కోల్పోయేలా చేస్తుంది. డబ్బు రెట్టింపు అయ్యే తొంభై రోజుల ఫ్రేమ్వర్క్. ఇది చాలా powerful. Day one to thirty, clarity. నీ ఆదాయం, ఖర్చు క్లియర్, నీ స్కిల్ లిస్ట్, నీ రిస్క్ కెపాసిటీ. ఈ దశలో ఏ ఇన్వెస్ట్మెంటు చేయొద్దు. Day thirty one to sixty, building. స్కిల్ని money మెషిన్గా మార్చడం, సైడ్ ఇన్కమ్ స్టార్ట్ చేయడం, చిన్న ఆస్తి స్టార్ట్. ఇది foundation. Day sixty one to ninety, execution. ఒకే దానిపై ఫోకస్, ఫలితం మెల్లగా కనిపిస్తుంది. ప్యానిక్ అవ్వకు, ప్రాసెస్. ఇక్కడే చాలామంది ఆపేస్తారు, అందుకే గెలవరు. ఎప్పుడు ఆగాలి? చాలా కీలకం. డబ్బు పెంచడంలో ఎప్పుడు ఆగాలో తెలిసినవాడే దీర్ఘకాలం గెలుస్తాడు. ఆగాల్సిన సంకేతాలు: భావోద్వేగాల ఆధారంగా నిర్ణయాలు, నిద్రపట్టకపోవడం, స్పష్టత లేకపోవడం, త్వరగా డబ్బులు కావాలి అనే ఆలోచన. ఇవి వచ్చినప్పుడు బ్రేక్ తీసుకో, స్ట్రాటజీ రివ్యూ చెయ్యి. డబ్బు రెట్టింపు అవ్వడం ఈక్వల్స్ టు లోపలి స్థిరత్వం. డబ్బు నీ మనసు అశాంతిగా ఉన్నప్పుడు నీ దగ్గర ఉండదు.
నిజమైన సంపద ప్రశాంత నిర్ణయాలు, దీర్ఘకాల దృష్టి, ఓర్పు, నిరంతర అభివృద్ధి. డబ్బు నీ లోపలి స్థితికి ప్రతిబింబం మాత్రమే.